అధికార దర్పంతో చేసిన పనులే ఇప్పుడు జోగి రమేష్ ను వెంటాడుతున్నాయా? ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగానే తనపైన తన కుటుంబంపైన కేసులు పెట్టారు అని మాజీ మంత్రి జోగి రమేష్ అన్నారు. కేసు పెట్టి విచారణకు పిలవడం ఖచ్చితంగా కక్ష సాధింపే అని ఆయన విమర్శించారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో మంగళగిరి పిఎస్లో విచారణకు హాజరైన జోగి రమేష్ పోలీసులు ఎన్నిసార్లు పిలిచినా సహకరిస్తానన్నారు. ఒకానొక టైంలో రాష్ట్రం మొత్తం మాట్లాడుకున్న పేరు జోగి రమేష్. ఆయన భాష చూసి వైసీపీ నాయకులే ముక్కున వేలేసుకున్న సందర్భాలు బోలెడు. జోగి రమేష్ మాట్లాడిన బూతులు విని ఎంతైనా ఎంతలా శృతిమించకూడదు అనుకున్న వైసీపీ నేతలు ఎంతో మంది ఉన్నారు. అసెంబ్లీ కదా అని ఆగలేదు, బహిరంగ సభ అని చూడలేదు, ప్రెస్ మీట్ల్లోనూ తగ్గలేదు. అప్పటి వరకు అడపాదడపా నోరు పారేసుకుంటున్నా అంత పేరు రాలేదు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారో అప్పటి నుంచి రాష్ట్రం మొత్తం జోగి రమేష్ పేరు మారు మోగిపోయింది. అప్పట్లో పొలిటికల్ సర్కిల్లో చెప్పుకున్నది ఏంటంటే చంద్రబాబు ఇంటి మీదకు వెళ్లడమే జోగి రమేష్ కు మంత్రి పదవిని కట్టబెట్టిందని కూడా అనుకున్నారు. కొడాలి నాని స్థానంలో జోగి రమేష్ ను తీసుకురాబోతున్నారని ఆనాడే మాట్లాడుకున్నారు. కనీసం నలభై యాభై కార్లు వేసుకుని వందలాది అనుచరులను వెంట పెట్టుకుని కరకట్ట మీదుగా చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారు. అయ్యన్న చేసిన వ్యాఖ్యలు అభ్యంతరంగా ఉంటే అయ్యన్న నివాసం వద్ద నిరసన చేపట్టాలి, లేదా ఆయన ఇంటిని చుట్టుముట్టాలి. కానీ జోగి రమేష్ మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారు. ఈ ఇన్సిడెంట్స్ తర్వాతనే జోగి రమేష్ కు మంత్రి పదవి వచ్చింది. అయినా సరే ఎక్కడా హుందాగా వ్యవహరించలేదన్న విమర్శలు ఎదుర్కొన్నారు. సాక్షాత్తు వైఎస్ జగన్ సమక్షంలోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రఘురామరాజులను నానా మాటలు అన్నారు. అమరావతిలోని ఆర్ ఫైవ్ జోన్లో పేదలకు ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు శంకుస్థాపన చేసిన సందర్భంలో కేవలం జోగి రమేష్ కు మాత్రమే మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఆ సమయంలో ప్రాస కోసం పాకులాడారు, అలవాట్లో పొరపాటుకో గాని పవన్ కళ్యాణ్ పార్టీలను మారుస్తాడు డాష్ డాష్ అంటూ మాట్లాడారు. అప్పట్లో ఇదే అతిపెద్ద సంచలనం, మరీ దారుణమైన బూతు. పోనీ అసెంబ్లీలోనైనా ఆయన మాట జారకుండా ఉన్నారా అంటే అదీ లేదు. ఆయన మాట్లాడిన మాటల్లోనే కొన్ని పదాలు ప్రజలకు వినిపించకుండా బీఫ్ వేయాల్సిన పరిస్థితి. అంత దారుణమైన బూతులు మాట్లాడారు. ఇక ప్రెస్ మీట్లోనూ అదే వరుస. మాట్లాడితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పేర్లు తీస్తూ దారుణంగా విమర్శించేవారు. కనీస గౌరవం లేకుండా ఏకవచన సంబోధనే, అధికారంలో ఉన్నాం, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నామన్న సోయి కూడా లేకుండా మాట్లాడేవారు జోగి రమేష్. చంద్రబాబు ఇంటి మీదకు కేవలం వినతి పత్రం ఇవ్వడానికే వెళ్ళానని ఇవాళ అంటున్నారు కదా, కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఏమన్నారో తెలుసా? ఒకసారి ప్రెస్ మీట్లో నారా లోకేష్ ను విమర్శిస్తూ నేను నీ ఇంటికే వచ్చా, మీ నాన్ననే ఉరికించా, నువ్వెంత అంటూ కామెంట్ చేశారు. చంద్రబాబు అంటే కేవలం కుప్పం ఎమ్మెల్యేనే అనుకున్నారేమో, కాదు, అపోజిషన్ లీడర్ అయినా సరే ఎన్ఎస్జీ భద్రత ఉన్న పొలిటీషియన్. అలాంటి నేత ఇంటిపై దాడి చిన్న కేసు ఏమీ కాదు. అధికారంలో ఉన్నంత వరకు ఆ కేసు తెరపైకి రాలేదు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి ఒక్కో కేసు బయటకు తీస్తున్నారు. ఈ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతానని, మూడు నెలల తర్వాత బయటకు వస్తానని కొన్ని వారాల ముందే ఒప్పుకున్నారు జోగి రమేష్. రాజకీయంగానూ జోగి రమేష్ తప్పటడుగులే వేశారు అంటారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. తనది మైలవరం నియోజకవర్గం అని చెప్పుకుంటారు. అక్కడ ఒక్కసారి కూడా గెలిచింది లేదు. తన నియోజకవర్గం కాకపోయినా పెడన నుంచి పోటీ చేస్తూ రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. అయినా సరే మైలవరంలో రాజకీయాలు చేశారు. మైలవరంలో జోగి రమేష్ జోక్యాన్ని వైఎస్ జగన్ సైతం చూసి చూడనట్లు ఉండడం వల్లే వసంత కృష్ణప్రసాద్ పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది. ఆ నియోజకవర్గంలో వైసీపీ డిస్టర్బ్ అవ్వడానికి ప్రధాన కారణం ఎవరని అడిగితే అన్ని వేళ్లు జోగి వైపే చూపిస్తాయి. పైగా పెడనపై జోగి రమేష్ ఫోకస్ పెట్టకపోవడంతో ఆ నియోజకవర్గం నుంచి పెనలు మార్చారు. మొత్తంగా ఈ మూడు నియోజకవర్గాల్లో వైసీపీ ఓడిపోయింది. ఇందుకు కారణం ఎవరయ్యా అని ప్రశ్నిస్తే మళ్లీ జోగి రమేష్ వైపే వేళ్లు చూపిస్తున్నారు వైసీపీ నేతలు. ఇక జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ గురించి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ను అరెస్ట్ చేశారు. ఇంతకీ ఏంటి అగ్రిగోల్డ్ భూమి రగడ? ఏసీబీ దర్యాప్తు అధికారులు చెప్పేది ఏంటంటే అగ్రిగోల్డ్ స్కామ్ లో భాగంగా సర్వే నెంబర్ ఎనభై ఏడు భూమిని సిఐడి అటాచ్ చేసింది. సిఐడి అటాచ్ చేశాక దాన్ని ఎవరూ కొనడానికి వీల్లేదు. ఈ సర్వే నెంబర్ ఎనభై ఏడు పక్కనే ఎలాంటి వివాదాలు లేని సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో భూమిని కొన్నారు జోగి రాజీవ్ మరియు ఆయన బాబాయి జోగి వెంకటేశ్వరరావు. కొద్ది రోజుల తర్వాత సర్వే నెంబర్ తప్పు పడిందంటూ ఎనభై ఎనిమిదవ నెంబర్ను ఎనభై ఏడుగా మార్చుకున్నారు. కొన్ని నెలల తర్వాత అదే స్థలాన్ని వైసీపీ కార్పొరేటర్ కి అమ్మేశారు. అగ్రిగోల్డ్ భూములను కబ్జా చేశారనేది ఏసీబీ అభియోగం. సిఐడి అటాచ్ చేసిన భూములు ఎవరైనా కొంటారా అనేది జోగి రమేష్ వర్షన్. అయితే జోగి రాజీవ్ మాత్రం అందరూ ఎలా కొన్నారో మేము అలాగే కొన్నాం అంటూ మాట్లాడారు. అంటే తెలిసి అగ్రిగోల్డ్ భూములు కొన్నారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్. తన కుమారుడు రాజీవ్ అమాయకుడని జోగి రమేష్ చెబుతున్నారు. కానీ పెనమలూరు ఎన్నికల ప్రచారంలో రాజీవ్ చేసిన రచ్చ అంతా ఇంతా కాదని చెబుతుంటారు టీడీపీ నేతలు. మీసాలు బెలేసి దమ్ముంటే చూసుకుందాం రండి అని సవాల్ చేయడాన్ని ఇప్పటికీ మర్చిపోలేదంటున్నారు. ఇవన్నీ గమనిస్తే కూటమి పెద్దలు కర్మ రివర్స్ అంటే ఇదే కాబోలు అని మాట్లాడుకుంటున్నారు. అటు ప్రభుత్వం కూడా ఎలాంటి తొందరపాటు చర్యలకు పోవడం లేదు. పూర్తి ఆధారాలు దొరికిన తర్వాతనే న్యాయపరంగా తప్పించుకోలేని విధంగా దిగ్బంధం చేసిన తర్వాతే అరెస్టుల జోలికి వెళ్లినట్లు కనిపిస్తుంది. మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన కొన్ని పరిణామాల కారణంగా జోగి ఫ్యామిలీ మొత్తం ఇరకాటన పడినట్లయింది. ఇక ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.